అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక మనం మొదటి విడత కిందనే ఒకేసారి 14,000 రూపాయలు ఇస్తారని మనకు ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇక మనకు ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, కొత్త రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, అర్హతలు ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా pmkisan ద్వారా 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక మొదటి విడతగా అన్నదాత సుఖీభవ కింద 7,000 ఇద్దామనుకున్నారు. కానీ రైతులకు ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలను కూడా, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000, మొత్తం కలిపి 20,000 కాబట్టి ఒకేసారి 14,000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి రైతులు అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఇక గతంలో రైతు భరోసా కేంద్రాలు ఉండేవి. ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రాలను కాస్త రైతు సేవా కేంద్రాలుగా చేయడం జరిగింది. ఇక ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా పట్టాదారు పాస్ పుస్తకము మరియు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత 14,000 రూపాయలు అయితే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన.